అందరికీ నమస్కారం అండి. నా పేరు Kurella Srinivasarao, senior advocate, non political social worker, Vizianagaram, Andhra Pradesh. నేను కొన్ని విషయాల మీద స్పందిస్తుంటాను. టూ డేస్ బ్యాక్ నేను ఒక వీడియో రిలీజ్ చేశాను. అందులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రసంగం నాకు చాలా బాగా నచ్చిందని నేను మాట్లాడాను. అయితే ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే, ఒక స్మగ్లర్ క్యారెక్టర్కి నటించిన హీరోకి లేదా సినిమాకి జాతీయ అవార్డు రావడం ఏంటని చాలామంది ప్రశ్నిస్తున్నారు. అయితే రకరకాల అభిప్రాయాలు రకరకాల పర్సన్స్కి రకరకాలుగా ఉండొచ్చు. అయితే నేను ఆ హీరో సినిమా నేను అసలు ఒకటో రెండో చూసినట్టు కూడా ఎప్పుడు చూశాను కూడా నాకు గుర్తులేదు, నిజంగా చెప్తున్నాను. కాబట్టి నేను ఆ హీరోకి కానీ ఏ రాజకీయ పార్టీకి కానీ సపోర్ట్ కానీ ఎగనిస్ట్ కానీ కాదు. అయితే ఏదైనా మనం ప్రశ్న వేసినప్పుడు దానికి ఒక అర్హత ఉండాలి. ఇప్పుడు ఒక రాజ్యాంగ పదవిలో ఉన్న ఒక పర్సన్ ఈ ప్రశ్న వేశారు, వేస్తూ బీజేపీని విమర్శించారు. అసలు అలాంటి సినిమాకి అవార్డు ఎలాగిస్తారని. నేను బీజేపీకి సపోర్ట్ కూడా కాదు, బీజేపీ పార్టీ కూడా కాదు. కానీ నాకు ఎప్పటి నుంచో ఉన్న ఒక క్వశ్చన్, మైండ్లో ప్రశ్న ఉంది నాకు. ఆ ప్రశ్న ఎవరు అడగాలి, ఎప్పుడు అడగాలి కూడా నాకు తెలియదు. ఆ ప్రశ్న ఇప్పుడు వేస్తున్నాను. ఆ ప్రశ్న ఆ రాజ్యాంగ పదవిలో ఉన్న వాళ్ళు ఏమన్నారంటే, బీజేపీని విమర్శిస్తూ అసలు అలాంటి స్మగ్లర్ క్యారెక్టర్లో నటించిన సినిమాకి అవార్డు ఇవ్వచ్చా, జాతీయ అవార్డు ఇవ్వచ్చా అన్నారు. అయితే సినిమా ప్రభావం అనేది ఉంటుంది ఎంతో కొంత ప్రజల మీద. కానీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటే ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్లో డైరెక్ట్గా పాల్గొని ప్రభుత్వాలు నిషేధించే సంస్థల్లో పనిచేసి పోలీసుల ప్రాణాలని తీసినా లేక తీసేవారికి సహకరించిన సమ సహకరించినట్లు గతంలో ప్రవర్తించిన వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇవ్వచ్చా? ఇది అన్నీ ఏ రాజకీయ పార్టీ అయినా దీనికి సమాధానం చెప్పగలదా? ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి ఎవడైనా సెలెక్ట్ అయితే వాడి తాలూకా బయోడేటా, వాడి తాలూకా హిస్టరీ చూస్తారు. చిన్న చిన్న కేసుల్లో ఉన్నా కూడా ఉద్యోగాలు రాని పర్సన్స్ ఎంతోమంది ఉన్నారు. అలాంటిది పోలీసుల ప్రాణాలు బాంబుల రూపంలో కానీ, తుపాకీల ద్వారా కానీ పోలీసులు అనేక లక్షల మంది, వేల మంది పోలీసుల ప్రాణాలు తీసిన సంస్థల్లో పనిచేసిన వారికి ఎమ్మెల్యే పోస్ట్, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం ఈ రాజకీయ పార్టీలు గెలిచిన తర్వాత రాజ్యాధికారం అంటే మినిస్టర్ పోస్టులు ఇవ్వడం అలా చేయొచ్చా? మరి ఎంతోమంది పోలీసులు ఇలాంటి ప్రజాప్రతినిధుల్ని, వాళ్ళు ప్రజాప్రతినిధులు అవ్వకముందు వాళ్ళ గురించి గాలిస్తుంటారు పట్టుకుందామని. వాళ్ళు జనజీవన స్రవంతిలో కలిసిపోయాం, మా తప్పు మేము తెలుసుకున్నాం అంటే వారికి రకరకాల రూపాల్లో గవర్నమెంట్ డబ్బులు, నగదు, బతుకు తెరువు చూపిస్తున్నది. కొన్ని కొన్ని పొలిటికల్ పార్టీస్ అయితే వాళ్ళకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చేస్తున్నారు. ఈ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారంటే అది పార్టీ వేవులు అవ్వచ్చు, లేకపోతే రకరకాల విషయాల ద్వారా వాళ్ళు గెలవచ్చు. గెలిచిన తర్వాత మినిస్టర్ పోస్ట్ ఇస్తున్నారు. మరి అప్పటి వరకు ఆ పర్సన్స్ని పోలీసులు గాలింపు చేస్తూ అదే పర్సన్స్ జనజీవన స్రవంతిలో కలిసిపోయాం అనేసి వాళ్ళ ఎమ్మెల్యే కానీ మినిస్టర్లు కానీ అయితే, మరి ఇదే పోలీసులు ఐపీఎస్ ఆఫీసర్లు కూడా వాళ్ళకి సెల్యూట్ కొట్టవలసిన పరిస్థితి వస్తే మరి పోలీసు వారి బాధ ఎవరికి చెప్పుకోగలరు వారు? ఈరోజు నేను ఏ సంస్థకి వ్యతిరేకం కాదు, కానీ నాకు వచ్చిన క్వశ్చన్ ఆలోచన, మరి ఒక సినిమాలో ఒక స్మగ్లర్గా నటించిన స్మగ్లర్ స్టోరీకి అవార్డు ఇవ్వకూడదు అన్నప్పుడు అందులో నైంటీ నైన్ పర్సెంట్ నిజం ఉండొచ్చు. కానీ ఇలాంటి సినిమాలు చాలా మట్టుకు వచ్చాయి. అతని టైం బాగాలేదు కాబట్టి ప్రతి వాళ్ళు అతని మీద పడిపోతున్నారు ఆ హీరో మీద. కానీ నా ప్రశ్నకి ఎవరు ఏ పార్టీ వాళ్ళైనా సమాధానం చెప్పండి దయచేసి. ఎందుకంటే ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్లోని రాజ్యాధిక రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వాల మీద దాడి చేస్తూ అందులో పనిచేస్తున్న పోలీసుల మాన ప్రాణాలను తీయడానికి తీసినా లేక తీ తీసే వారికి సహకరించిన వారు ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఇవ్వచ్చా వారికి? అదే నా ప్రశ్న. నమస్కారం.